Hello friends, welcome back to our channel. Hindu మతంలో త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు సృష్టిని నియంత్రించే దైవంగా భావిస్తారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం వివిధ అవతారాలు ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా కృష్ణుడు పరిగణించబడుతున్నాడు. శ్రీకృష్ణుడికి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. శ్రీకృష్ణుడిపై ప్రజలకు అచంచల విశ్వాసం ఉంది. ప్రతి సంవత్సరం కృష్ణుని జన్మదినాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడి పుట్టినరోజును ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులు ఈ రోజును పండుగలా జరుపుకుంటారు. దేశంలోనూ ప్రపంచంలోనూ కృష్ణుని ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే కృష్ణుడు ఆలయాలు అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఇస్కాన్ ఆలయం. ఇస్కాన్ ఆలయం కృష్ణుని ఆలయాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినది. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల యాభై కంటే ఎక్కువగా దేవాలయాలను కలిగి ఉంది. భారతదేశంలో నాలుగు వందల కంటే ఎక్కువ కేంద్రాలు ఉన్నాయి. భారతదేశం వెలుపల ఇస్కాన్ దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇస్కాన్ దేవాలయాలు మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. భారతదేశంలో బృందావన్, ఢిల్లీ, నోయిడా, బెంగాల్, చెన్నై, ఘజియాబాద్, తిరుపతి, అహ్మదాబాద్ వంటి ప్రదేశాల్లో ఇస్కాన్ దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల్లో భారీ సంఖ్యలో భక్తులు కృష్ణుణ్ణి ఆరాధించడానికి వస్తారు. విదేశాల్లో ఇస్కాన్ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఐరోపా ఖండంలో ఇస్కాన్కు సంస్థకు సంబంధించిన దాదాపు నూట ముప్పై ఐదు దేవాలయాలు ఉన్నాయి. సాంస్కృతిక కేంద్రాలు కూడా ఇందులో ఉన్నాయి. స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్ వంటి ప్రాంతాల్లో కృష్ణకు భారీ సంఖ్యలో భక్తులున్నారు. బెల్జియంలో కూడా శ్రీకృష్ణునికి సంబంధించి భారీ దేవాలయం ఉంది. అంతేకాదు, రష్యాలో ముప్పై కంటే ఎక్కువ ఇస్కాన్ కేంద్రాలు ఉన్నాయి. రష్యాకు చెందిన వారు, వైష్ణవ కమ్యూనిటీకి చెందిన వారు శ్రీకృష్ణుని ఆరాధించడానికి భారీ సంఖ్యలో ఈ ఆలయాలకు వస్తారు. ఇస్కాన్ ఉత్తర అమెరికాలో యాభై ఆరు అనుబంధ దేవాలయాలను కలిగి ఉంది. ఇది కాకుండా ఆలయంతో అధికారికంగా అనుబంధించబడని అనేక ఇతర సంస్థలు ఉన్నాయి. అయితే ఇక్కడ కృష్ణ చైతన్యాన్ని ప్రోత్సహిస్తాయి. దక్షిణ అమెరికాలో కూడా అరవై ఇస్కాన్ దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుడిని ఆరాధిస్తారు. మరోవైపు కెనడా గురించి మాట్లాడినట్లయితే చాలామంది భారతీయులు ఇక్కడ నివసిస్తున్నారు. ఇస్కాన్కు సంబంధించిన పన్నెండు ప్రధాన కేంద్రాలు ఉన్నాయి. ఆఫ్రికన్ ఖండంలో కూడా కృష్ణుని తేజస్సు వెదజల్లుతూనే ఉంటుంది. కృష్ణకు ఆఫ్రికాలో చాలామంది భక్తులు ఉన్నారు. ఆఫ్రికాలో ఇస్కాన్కు మొత్తం అరవై తొమ్మిది అనుబంధ కేంద్రాలు ఉన్నాయి. వీటిలో డర్బన్ కేంద్రం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. భారతదేశం వెలుపల అతిపెద్ద రథయాత్ర కూడా డర్బన్లో జరుగుతోంది. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.